అంబేద్కర్ చౌరస్తాలో మడేలేశ్వర రజక యూత్ సంఘం ఆధ్వర్యం లోపల మన ప్రపంచ పోరాటానికి ప్రతీక, తెలంగాణ మహిళా సమాజానికి దిక్సూచి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు వీరవనిత చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నిజంగా ఒక ప్రపంచం లోపల జరిగిన అనేక పోరాటం లోపల ఒక మహత్తరమైన పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. చరిత్ర లోపల సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ పోరాటం ఇది. ఆ పోరాటాన్ని ఒక ఉవ్వెత్తున లేపి 10 లక్షల ఎకరాల భూమిని నిరుపేదలకు పంచిన చరిత్ర, భూ పోరాటానికి నాంది పలికిన మహనీయురాలు మన చిట్యాల ఐలమ్మ. నిజంగా చైనా లోపల ఆ కాలం లోపల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లాగానే అక్కడ సాయుధ పోరాటం జరిగి మావో ఆధ్వర్యం లోపల ప్రభుత్వం ఏర్పడ్డది. ఇక్కడ కూడా నిజాం ప్రభుత్వ హాయం లోపల హైదరాబాద్ రాష్ట్రం లోపల తెలంగాణ లోపల ప్రభుత్వం ఏర్పడే సందర్భాన్ని కొనసాగి ఉన్నది. అప్పుడు బహుముఖ లక్ష్యం కోసం పోరాటం చేసిన వీరవనిత చిట్యాల ఐలమ్మ వెట్టి చాకిరీ నిజం. ఈ పోరాట లక్ష్యం అనేది, ఈ పోరాటం అనేది భూమి ఉన్నంత వరకు, సమాజం ఉన్నంత వరకు నిరంతరం చలనంలో ఉంటుంది. ఆ రోజు ప్రజలకు పోరాటం చేసి భూమిని ఇప్పించింది, న్యాయం చేసింది. తర్వాత ఉపాధిని కల్పించేటట్టుగా పోరాటం చేసింది, చాకరీ నిర్మూలన కోసం పోరాటం చేసింది. మూడు కూడా ఇప్పుడు ఇంకా వేర్వేరు రూపాల లోపల ఇంకా మిగిలి ఉన్నాయి, కల్పించాలి. అదేవిధంగా ఆ రోజైతే మరి రైతు కూలీలకు, కౌలు రైతులకు న్యాయం చేయాలని పోరాటం చేసిందో, ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం కూడా కౌలు రైతులకు న్యాయం చేయాలి. అదేవిధంగా లోపల మరి ముని మనవరాలు భాగస్వామ్యం కల్పించి పేద ప్రజలకు, పేద మహిళలకు న్యాయం చేసే అవకాశం కల్పించిన అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పట్టణంలో మన వీర వనిత చిట్యాల ఐలమ్మ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన హుస్నాబాద్ పట్టణ రజక సంఘం సోదరులందరికీ, యువకులకు, జేఏసీ నాయకులు మేకల వీరన్న యాదవ్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ చాకలి ఐలమ్మ ఆనాడు నిజాం నిరంకుశ పోరాటంలో నిజాం ప్రభుత్వానికి ఎదురు నిలిచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అసువులు బాసిన ఐలమ్మ దున్నేవానికే భూమి అనే నినాదంతో మరి దీన్ని విజయవంతం చేసేంత వరకు కూడా పోరాడి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరవనిత. మరి ప్రభుత్వం గుర్తించి ఒక మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం, మహిళా కమిషన్ మెంబర్గా, బీసీ కమిషన్ కాదు, మహిళా కమిషన్ మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం చాలా సంతోషం. మరి ఈ ఐలమ్మ గారి వారి చరిత్రను తెలంగాణలో ప్రభుత్వం పాఠ్యపుస్తకాలలో కూడా పొందుపరచాలని, ఇప్పుడున్న తరానికి కూడా ఐలమ్మ గారి చరిత్ర అందరికీ తెలవాలని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా ప్రత్యేకంగా సెలవు.